ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మంచి ఉద్యోగం పొందాలంటే చాలా మంది కూడా మంచి ఉద్యోగం పొందాలి, రావాలంటే ఏం చేయాలమ్మా అని చెప్పేసి ఎక్కువ మంది కూడా వాస్తవంగా నాకు వచ్చేటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది కూడా క్లయింట్స్ వచ్చేటువంటిది ఈ సమస్యతోటే. బాగా చదువుకున్నాం కానీ మంచి ఉద్యోగం స్థిరపడలేదమ్మా అని అంటూ ఉంటారు. కుటుంబ బాధ్యతల వల్ల కావచ్చు, చిన్న వయసులోనే వాళ్ళు చిన్న చితక ఉద్యోగంలో జాయిన్ అవుతారు, అది కుటుంబ బాధ్యత తప్పదు అనుకొని. కానీ వాళ్ళలా చదువుకున్నటువంటి వాళ్ళే కొంతమంది హైఫై మంచి పొజిషన్లో ఉంటారు, లేదా వీళ్ళకంటే తక్కువ చదివిన వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉంటూ ఉంటారు. వీళ్ళు మాత్రం అలాగే ఉంటారు కొంతమందిని అని అంటే దానికి గల కారణము అని అంటే మరి ఆ బరువు బాధ్యతలు అనేవి కూడా అలా ఉంటాయి కొంతమంది కుటుంబ విషయంలో. సరే, ఏదేమైనా మరి అర్హత తగ్గ ఉద్యోగం, మంచి ఉద్యోగం పొందాలంటే ఏం చేయాలి? 5 శుక్రవారాల పాటు మీరు లక్ష్మీ అమ్మవారికి మందార పువ్వులతో అర్చన చేయండి. ఎర్ర మందార పూలతోటి, ఎరుపు మందార పూలతోటి అర్చన చేయండి. అమ్మవారికి పెట్టడం కావచ్చు, లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుతూ అమ్మవారి ముందు ఉంచటం కానీ, అలా 5 శుక్రవారాల పాటు చేసి క్షీరాన్నం నైవేద్యం పెట్టండి, అంటే పరమాన్నము నైవేద్యం పెట్టండి. మరొక పరిహారము 5 ఆదివారాల పాటు పొద్దున్నే అన్నమాట సూర్య భగవానుకి కనీసం 6 to 7 ఆ టైం అయితే మంచిది. సూర్య భగవానుడు అప్పుడే ఉదయిస్తూ ఉంటాడు. ఆ ఉదయించేటువంటి ఆ సూర్యుడికి కొద్దిగా ఈ రాగి చెంబు లోపల ఒక మందార పువ్వు వేయండి. వేసి ఆ నీటితో గనక అర్ఘ్యమిస్తే, సూర్య భగవానుడికి ఆ నీటితో అర్ఘ్యమిస్తే తప్పనిసరిగా మీకు అర్హత తగిన ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ప్రమోషన్ కోసం కావచ్చు, జీతం పెరగాలి అని కావచ్చు, మరి ఆ కోరిక ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఈ చిన్న పరిహారం ఆచరించండి నాన్న. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది.